ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో జరిగిన జై బాపూజీ, జై అంబేద్కర్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా జరిగిన పాదయాత్రలో ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు షేక్ సైదాతో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Organised Sector Workers and Employees Congress chairman మరియు దర్శి నియోజకవర్గ సమన్వయకర్త కైపు వెంకట కృష్ణారెడ్డి, కొండేపి నియోజకవర్గ సమన్వయకర్త బొడ్డు సతీష్, ప్రకాశం జిల్లా ఎస్ఎస్ఎల్ చైర్మన్ మన్నె ప్రసన్నరాజు పాల్గొన్నారు.
నాయకుడే కాదు, ఎందుకంటే ఆయన రచించినటువంటి రాజ్యాంగం ద్వారా లభించినటువంటి ప్రాథమిక హక్కుల ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు కూడా లబ్ధి పొందుతానే ఉన్నాడు. మరి భిన్న సంస్కృతులు, భిన్న రిలీజియన్స్, లేకపోతే భిన్న భాషలు, అనేక వ్యత్యాసాల మధ్య కూడా ఈ రోజుకు కూడా భారతదేశం మొత్తం కలిసికట్టుగా ప్రజాస్వామ్యం అనే నినాదంతో కలిసికట్టుగా ఉందంటే అది కేవలం అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే సాధ్యమైందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అంబేద్కర్ గారిని గౌరవించడం కానీ లేకపోతే రాజ్యాంగాన్ని గౌరవించడంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ముందుంది. మరి అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి తగ్గట్టుగానే మరి చిన్న రాష్ట్రాలు అయితే పరిపాలనా సౌలభ్యం బాగుంటుందని, అభివృద్ధి చెందడానికి బాగుంటుందని చెప్పి.